శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. అంతఃపురంలోకి ప్రవేశించిన మీదట హనుమంతుడు ఒక సువిస్తారమైన తివాచీ మీద బహువర్ణ శోభితమైన దుస్తులు ధరించి పడుకుని ఉన్న వేలాది మంది సుందరి తరుణీమణులను చూశాడు. అర్ధరాత్రి గడిచిపోగా మత్తెంకించే మదిరా ప్రభావం వలనను శృంగార వినోదముల చేత అలిసినందువలనను వారు గాఢ సుషుప్త మగ్నులై ఉన్నారు. ఆ లతాంగుల రత్నఖచితమైన కంకణములు, వడ్డాణములు, మంజీరములు ధగధగలాడుతున్నప్పటికీ మౌనంగా ఉన్న వనహంసలతోనూ సుప్త భ్రమరలతోనూ ప్రశాంతంగా ఉన్న పద్మసరోవరంను తలపిస్తున్నాయి. సాయం సంధ్య యొక్క ఆగమనంతో ముడుచుకున్న సౌరభయుత పద్మముల వల్లే మూసిన నేత్రములతో బిగబెట్టిన పెదవులతో నిద్రిస్తున్న ఆ స్త్రీలపై హనుమంతుడు దృష్టి సారించాడు. ప్రమత్త స్థితిలో ఉన్న ఆ స్త్రీల శిరోజములు ముడివీడి వారి ఆభరణములు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. నర్తిస్తూ సురాపానం చేస్తుండగా వారి నూపురములు ఎక్కడనో పడిపోయాయి. వారి నుదుటి తిలకములు చెదిరిపోయాయి. హారములు తెగిపోయాయి. వారి వడ్డాణములు జారిపోయాయి. దుస్తులు నలిగిపోయాయి. పుష్పహారములు తెగిపడి తొక్కివేయబడ్డాయి. వారు ఏనుగుల చేత ధ్వంసం చేయబడిన పుష్పలతల వలె కానవచ్చారు. కొందరి స్త్రీలు తమ కంకణభూషిత హస్తములనే తలగడలుగా చేసుకుని నిద్రిస్తుండగా మరికొందరు తమ సవతుల స్తనములను ఆలంబనం చేసుకున్నారు. ఇంకొందరు వేరొకరి ఒడిలోనో ఉదరముల మీదనో పిరుదుల మీదనో తలలు ఆనించి పడుకొనున్నారు. మరికొందరు కామమోహితులై ఒకరి చేతులు ఒకరు పెనవేసుకుని పరస్పర ఆలింగనం చేసుకుని నిద్రిస్తున్నారు. ఈ దృశ్యమును వీక్షించిన హనుమంతుడు, ఇవి ఎవరి అవయవములు? ఈ హారములెవరివి? ఈ దుస్తులెవరివి? ఈ ఆభరణములెవరివి అనుకుంటూ ఆశ్చర్యపడ్డాడు. నిజానికి రావణుని సహచరులు నిద్రలో సన్నిహితంగా ఎంతగా కలగలిసిపోయారంటే వారిలో ఎవరు ఎవరైనది తెలుసుకోవటం కష్టంగా ఉంది. కానీ వారు ఎవరిని సేవిస్తున్నారన్న విషయంలో మాత్రం సందేహానికి తావులేదు. కామమోహితులై అసంఖ్యాకములైన రాజపుత్రికలు, బ్రాహ్మణ దైత్య గంధర్వపుత్రికలు రావణుని భార్యలైనారు. వారిలో కొందరిని వారి బంధువులను ఓడించిన మీదట రావణుడు అపహరించి తెచ్చాడు. కానీ వారంతా వాంఛామోహితులై ఇష్టపూర్వకంగానే అతడిని స్వీకరించారు. వారిలో అధమజాతులు కానీ, వికార రూపులు కానీ, అనాగరికులు కానీ, అజ్ఞానులు కానీ ఎవరూ లేరు. లంకాధీశుడైన రావణుడు వారిలో ఎవరినీ అనాదరించలేదు.
వారి నడుమ ఒక స్ఫటిక వేదికపై ఉంచబడి శ్వేతఛత్రం చేత ఆవరించబడి పుష్ప సమలంకృతమై ఉన్న శయ్యపై మనోజ్ఞమైన పట్టుపరుపై పడుకుని నిద్రిస్తున్న రావణుణ్ణి హనుమంతుడు చూశాడు. రావణుడు ఒకే తలతోనూ రెండు చేతులతోనూ కనిపించాడు. ఎందుకంటే యుద్ధంలో మాత్రమే అతను దశకంఠుడై ఇరవై బాహులతో తన మహారూపాన్ని ధరిస్తాడు. ఇంద్రుని వజ్రాయుధం, ఐరావత దంతం, మహావిష్ణు చక్రం వంటి అత్యుత్తమ ఆయుధాల వలన ఏర్పడిన అసంఖ్యాకమైన గాయములు కూడా రావణుని దేహంపై ఉండడం హనుమంతుడు గమనించాడు. నల్లని ఛాయగల రావణుని దేహం చందన చర్చితమైంది. విందుతోనూ సురాపానంతోనూ శృంగార కేళితోనూ రాత్రిని గడిపి అలసిపడి ఉన్న అతని కర్ణాభరణములు అగ్నివలి మెరుపులు విరజిమ్ముతున్నాయి. శక్తిమంతమైన రాజసం ఉట్టిపడుతున్న రావణుని రూపాన్ని చూసి ఒకంత భీతి చెందుతూ హనుమంతుడు అతని వంక గౌరవ భావంతో దృష్టి నిలిపాడు. అంతటా హనుమంతుడు పూర్ణచంద్రుని చుట్టి తళతళలాడే తారల మాదిరిగా రావణుని పరివేష్టించి ఉన్న అతని భార్యల వైపు తన దృష్టిని మళ్లించాడు. వారిలో చాలామంది తమ చేతులను తమ ప్రియతమ నాథునిపై వేసి నిద్రిస్తుండగా, మరికొందరు ముందటి సాయంత్రం వేళ తాము మ్రోగించిన సంగీత పరికరములను ఆలింగనం చేసుకుని ఉన్నారు. ప్రవాహ మధ్యలో తేలియాడుతున్న తరుశాఖను అంటిపెట్టుకున్న తామర పుష్పం వల్లే సన్నని నడుము గల తరణీలలామ ఒకటి వీణను కౌగిలించుకొనుంది. మరొకటి మృదంగమును తన శిశువుల ఒడివలే ఒడిలో పెట్టుకొని ఉంది. వేరొక పూర్ణస్థలం గల స్త్రీ చాలా కాలపు ఎడబాటు తర్వాత తిరిగి వచ్చిన తన ప్రియుణ్ణి కౌగిలించుకున్న విధంగా ఒక గిలక తప్పెటను గాఢంగా హత్తుకుని ఉంది. తక్కిన తరుణీగణమునకు ఒకంత దూరంగా అపరిమితమైన అలంకరణలతో శోభిల్లుతున్న శయ్యపై రావణుని ప్రీతిపాత్రులారైన రాణి పసిడి ఛాయగల మండోదరి ఉంది. ఆమె యవ్వనమును, సౌందర్యమును, గాంభీర్యమును చూసిన హనుమంతుడు ఈమె సీతయే అని అనుకున్నాడు. సీతను కనిపెట్టానన్న సంతోషాతిశయంతో హనుమంతుడు చేతులు చరుచుకొని ఆనందంతో గెంతులు వేసి తోకను ముద్దిడుకొని ప్రాసాద స్తంభముల పైకి కిందకి పాకి ఒక వా వానరం మాదిరిగానే ఉబ్బితబ్బిబ్బయ్యాడు. అయితే ఒక్క క్షణం ఆలోచించిన మీదట ఈమె సీత కాజాలదు, ఇంకెవరో అయ్యుంటుంది. రాముని వియోగంలో సీత భుజించడం కానీ నిద్రించడం కానీ చెయ్యలేదు. చక్కగా అలంకరించుకోవడం కానీ, అతడు దేవేంద్రుడే అయినప్పటికీ పరపురుషుని సాంగత్యాన్ని సమ్మతించడం కానీ చెయ్యదు. నిజానికి రామునితో పోల్చినప్పుడు దేవతలెంత, ఇక రావణుని వంటి దుష్టరాక్షసుని గురించి చెప్పేదేముంది అనుకుంటూ ఆమె సీత కాదు అన్న నిర్ధారణకొచ్చాడు. ఆ తర్వాత హనుమంతుడు రావణుని ప్రాసాదంలోని మిగిలిన భాగములలో ఒక గది నుండి మరొక గదికి సంచరిస్తూ తన అన్వేషణ కొనసాగించాడు.
భూరి పరిణామంలో మత్స్యమాంసాలు నింపి ఉన్న పాత్రల మధ్య నిద్రిస్తున్న వేలాది మంది చంద్రముఖులను చూశాడు. పానపాత్రలు అక్కడ చిందరవందరగా పడున్నాయి. సీత కోసం అన్వేషిస్తూ ఈ స్త్రీలందరినీ హనుమంతుడు సన్నిహితంగా పరిశీలించవలసి వచ్చింది. అతనిలో ధర్మ సందేహాలు తలెత్తాయి. వస్త్రాచ్ఛాదన కూడా లేని స్థితిలో నిద్రిస్తున్న పరస్త్రీలను పరికించి చూస్తూ నేను ధర్మసూత్రములు ఉల్లంఘిస్తున్నానేమో అని, నాగతి ఏమవుతుంది అని అనుకున్నాడు హనుమంతుడు. అయితే ఒకంత ఆలోచించిన మీదట ఒక కార్యం పుణ్యకార్యమో పాపకార్యమో నిర్ణయించేది కార్యోద్దేశం మాత్రమే. నా ఏకైక ఉద్దేశం సీతను కనుగొనడం మాత్రమే. కనుక ఈ స్త్రీలను పరికించి చూస్తూ కూడా నేను మనస్సులో పవిత్రుడుగానే ఉన్నాను. నేను అన్వేషిస్తున్నది ఒక స్త్రీ కోసమే కనుక స్త్రీ జనం మధ్య కాక ఇంకెక్కడ వెతుకుతాను? ఇదంతా నేను శ్రీరాముని సేవలో చేస్తున్నాను. అందువలన పరస్త్రీలను నేను చూడడం పాపకార్యం కాజాలదు అని నిశ్చయానికి వచ్చాడు. రావణుని ప్రాసాదంలో కూడా తన అన్వేషణను పూర్తి చేసి సీత జాడను కనిపెట్టలేకపోయిన హనుమంతుడు ఆమె ఇక జీవించలేదన్న నిర్ధారణకు వచ్చాడు. అతని హృదయం విషణ్ణమైంది. తన రాక కోసం ఉత్సుకతో నిరీక్షిస్తున్న ఇతర వానరులకి ఏమని చెప్పాలి అని మదనపడ్డాడు. అయితే మొక్కవోని పట్టుదల విజయమును సాధించి పెడుతుందని తనకు తాను గుర్తు చేసుకుంటూ హనుమంతుడు తన నిరాశతో పోరాడాడు. అప్పటికీ ఉత్తమ ఫలితమనే ఆశిస్తూ ఇంకా మరుగునుండిపోయిన స్థలములో ఆయన వెతకడం సాగించాడు. కానీ లంకానగరమును పదే పదే గాలించిన హనుమంతుడు పూర్తిగా నిస్పృహ చెందాడు. సీత లంకలో ఉన్నదని సంపాతి నమ్మకంగా చెప్పినప్పటికీ హనుమంతుడు మాత్రం ఎక్కడా ఆమెను కనిపెట్టలేకపోయాడు. ఏమి జరిగి ఉంటుందనే విషయంపై పరిపరి విధములా ఊహించసాగాడు. రావణుడు తనను లంకకు ఎత్తుకుని పోతుండగా బహుశా సీత భయం వల్ల మరణించిందేమో, బహుశా అతడు రాముని భయం వల్ల ఆమెను కిందకు పడవేశాడేమో. సీత పెనుగులాడి రావణుని పట్టు నుండి విడిపించుకొని సముద్రంలో పడి ఉంటుంది, లేదా ఆమె తన భార్య కావటానికి తిరస్కరించడంతో రావణుడు ఆమెను భక్షించాడేమో. అంతటా హనుమంతుని ఆలోచనలు తాను రాముని వద్దకు తిరిగి వెళ్ళి తన వైఫల్యమును నివేదిస్తే జరుగగల వినాశకరమైన ఫలితముల వైపు మళ్ళాయి. సీత లేకుంటే రాముడు తన జీవితాన్ని త్యజించడం తథ్యం. ఆ తర్వాత లక్ష్మణుడు కూడా అదే చేస్తాడు. రామలక్ష్మణులు మరణించారని విన్నంతనే భరతశత్రుఘ్నులు తమ జీవితాలను అంతం చేసుకుంటారు. నలుగురు పుత్రులు గతించడంతో ముగ్గురు మాతృమూర్తులు శుష్కించి మరణించడం తథ్యం.
తాము వైఫల్యం చెందినందువలన అవమాన భారంతో సుగ్రీవుడు, అంగదుడు తదితర వానరులంతా తమ జీవితములను త్యజిస్తారు. అందువలన నేను కిష్కింధకు తిరిగి వెళ్ళకూడదు. నేను ఇక్కడనే ఆత్మహత్య చేసుకోవటము, సన్యాసిగా నా జీవిత శేషం గడపటము చేస్తాను అని అనుకున్నాడు. ఈ చీకటి ఆలోచనల నుంచి బయటపడటానికి హనుమంతుడు మనస్సుతో పోరు చేస్తూ, నేను రావణుని చంపటం మంచిదేమో, లేదా అతడిని రాముని వద్దకు ఈడ్చి తెస్తే రాముడు అతడిని పరమశివునికి నరబలిగా సమర్పించగలుగుతాడు అని అనుకున్నాడు. లంక యొక్క సమున్నతమైన రక్షక ప్రాకారంలో ఒక దానిపై కూర్చున్న హనుమంతుడు అకస్మాత్తుగా నగర పరిసరముల్లో తాను అంతవరకు అన్వేషించి ఉండని ఒక విశాలమైన అశోక వృక్ష వాటికను కనిపెట్టాడు. తన అన్వేషణను కొనసాగించాలని తీర్మానించుకున్నాడు. ముందుగా రామునికి, లక్ష్మణునికి, ప్రధాన దేవతలకు అంజలి ఘటించాడు. అంతటా రక్షక ప్రాకారం నుంచి అశోకవనంలోకి దూకాడు. కొంతసేపు ఆ వనంలో సంచరించిన హనుమంతుడు మరింత స్పష్టంగా చూడడానికే అక్కడున్న ఒక ఎత్తైన వృక్షాన్ని అధిరోహించాడు. ఆ వృక్షాగ్రం నుండి చూసిన హనుమంతునికి సమీపంలో తామరకులంలో పర్వతంపై నుండి పడుతున్న జలపాతం కనిపించింది. పుష్ప సంభరితమైన వృక్షములతో పరివేష్టించబడి ఈ మనోజ్ఞమైన వనం సీత ఉండడానికి ఖచ్చితంగా తగిన స్థలమని అనిపిస్తోంది. తన ప్రాతస్నానం కోసం, పూజాదికములు నిర్వర్తించడం కోసం సీత అటు వస్తుందన్న ఆశతో హనుమంతుడు వృక్షాగ్రం మీదనే ఉండిపోవాలని నిశ్చయించుకున్నాడు. మరొక దిశగా పరికించిన హనుమంతునికి సమీపంలోని వనంలో వెయ్యి స్తంభములపై నిలిచిన ఒక సమున్నతమైన దేవాలయం గోచరించింది. ఆ దేవాలయానికి ఎదురుగా మలినమై జీర్ణమై చక్కని పసుపు రంగు కల ఏకవస్త్రము ధరించున్న ఒక స్త్రీ కూర్చొనుంది. ఆమె ఉపవాసం వలన కృశించినట్లు కనిపిస్తోంది. తన మనోవ్యధ కారణంగా పదే పదే భారంగా నిట్టూర్పులు విడుస్తోంది. వ్యాకులతను, అలసటను ప్రదర్శిస్తూ ఆమె ముఖం అశ్రుసిక్తమై ఉన్నప్పటికీ ఒక దివ్య తేజస్సుతో ప్రకాశిస్తోంది. ధూమం చేత ఆవరించబడిన అగ్నివలి అనేక మంది రాక్షస స్త్రీల చేత ఆమె పరివేష్టించబడింది. గతంలో రావణుని చేత ఎత్తుకుని పోపడుతూ తనకు కనిపించిన స్త్రీ ఆమెయేనని హనుమంతుడు గుర్తుపట్టాడు. అలాగే ఆమె ధరించిన ఆభరణములు రాముడు ఇచ్చిన వివరణతో సరిపోలి ఉండడం గమనించాడు.
ఆమె యొక్క పూర్ణ చంద్రాననమును, ఆకర్షణీయమైన కనుబొమ్మలను, పూర్ణ స్తనములను, లేత ఎరుపు రంగు పెదవులను, సన్నని నడుమును, పద్మదళాయుత నయనములను, కోమలమైన సమవిభక్తమైన అంగములను పరికించి చూసి ఆమె సీతయే అని నిర్ధారణకొచ్చాడు. రతీదేవిని పోలిన లావణ్యత ఉండి కూడా తపస్సాధనలు చేస్తున్న ఒక తపస్వి వల్లే ఆమె నేలపై కూర్చుని ఉంది. అత్యంత మహనీయురాలిగా కనిపిస్తూనే ఆమె తీవ్రమైన వేదనను అనుభవిస్తూ ఆమె వక్రభాష్యానికి గురి అయిన పవిత్ర శాస్త్రం వలెనను, దృశ్యం చేయబడిన సంపద వలెనను, భగ్నమైన విశ్వాసం వలెను, కుప్పకూలిన ఆశ వలెనను, అవరోధించబడిన ఆదర్శముల వలెను, భ్రష్టమైన బుద్ధి వలెనను, కళంకితమైన యశస్సు వలెనను గోచరిస్తోంది. రాముడు ప్రేమిస్తోంది ఈమెనే. ఈమె కోసమే ఆయన బాధపడుతూ ఒక్కొక్కప్పుడు దైన్యమును, మరొకప్పుడు కారుణ్యమును, మరొకప్పుడు దుఃఖాన్ని పొందుతున్నాడు. ఎవరిని సంరక్షించడంలో తాను విఫలమైనాడో ఆ ప్రియతమురాలి కోసం దైన్యం, పూర్తిగా తన మీద ఆధారపడిన అతివ కోసం కారుణ్యం, తమ ప్రియతమ పత్నిని ఆకస్మికంగా పోగొట్టుకున్నందున దుఃఖం, సీత యొక్క రూపలావణ్యం, సౌందర్యం రామునిలో ఆ లక్షణములతో పోలి ఉన్నాయి. ఈమె కోసం లంకకు దూకి వచ్చి రాక్షసులందరినీ సంహరిస్తే అందుకు ఆమె నిస్సందేహంగా యోగ్యురాలే. నిజానికి సీతను త్రాసులో ఒక పక్క ఉంచి త్రిలోకాధిపత్యమును రెండో పక్క ఉంచితే ఆమె విలువలో ఆ రెండోది లవకి లవలేశానికి కూడా సరితూగదు. రాముని గురించిన ఆలోచనలు నిమగ్నరాలై ఉన్నందున ఆమె బాహ్యమైన బాధను గమనించలేకుందని నాకు తెలుసు అనుకున్నాడు హనుమంతుడు. సీతను, ఆమెకు కావలే కాస్తున్న ప్రమాదకరమైన రాక్షస స్త్రీలను గమనించడంలో హనుమంతునికి సహాయం చేయడానికి చంద్రుడు పైకి ఎక్కి వచ్చాడు. ఆ రాక్షస స్త్రీలలో కొందరు ఒకే కన్ను లేదా ఒకే చెవి కలిగి ఉన్నారు. ఒకతకు దేహమంతటా చెవులుండగా వేరొకతకు నుదుటి మధ్యన ముక్కు ఉంది. కొందరికి బట్టతల, కొందరు మరుగుజ్జులు, మరికొందరు గూనివారు, కొందరి పెదవులు వారి చుబుకముల వరకు వేలాడుతున్నాయి. కొందరి శిరస్సులు పంది, జింక, ఒంటె, పులి, గుర్రం శిరస్సులను పోలి ఉన్నాయి. కొందరు ఒకే చెయ్యి లేదా పాదములు కలిగి ఉన్నారు. కొందరు రాక్షస స్త్రీల శిరస్సులను కబంధుని వల్లే వారి దోహ దేహంలోకి చొరబడి ఉన్నాయి. వారిలో అత్యధికులు తమ దేహములకు రక్తమాంసాలు అలదుకొని ఉన్నారు. సీతను కనుగొన్నందుకు హనుమంతుడు ఆనందాశ్రులను రాల్చాడు. అశోక వృక్షంపై దాగి ఉండి ఆమెను గమనిస్తూ ఉండగా రాత్రి గడిచిపోయింది. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.